మళ్ళెవలే ఫోన్లా మళ్ళేం పెంట పెడతాను?
నేనెందుకు పెంట పెడుతున్నా? మీ చెల్లెళ్ళ ఆడబిడ్డ ఫోన్ చేసింది, ఆ దిక్కు వాళ్ళది. నువ్వేమో బాగా మాట్లాడుతున్నావట, నేనంటే నీకు భయపడి మా అత్తగారింటికి పోయినా అని అంటున్నావట. నేను నలుగురిని తీసుకొని వస్తానా ఉండు అంటాంది. రా, నువ్వు నలుగురిని కాదు 400 మందిని తీసుకొని రా. ఎట్లా మాట్లాడతావో నేను చూస్తా. నీ ఊళ్ళోకి వచ్చి నన్ను మెప్పిమంటావా, నా ఊళ్ళోకి వచ్చి నువ్వు మెప్పిస్తావా, నేను చూస్తా. రామ్మరా, ఆట నువ్వు మొదలు పెట్టినావు, నేను ఓడగొడతా. అబ్బా, నా మొగుణ్ణి ఎట్లా కొడుతుంది అది? దానికి ఎంత ధైర్యం చెప్పు. ఆహా, నీ చెల్లె నిన్నేమన్నా నేను భరిస్తా. నీ చెల్లె నిన్ను కొట్టని తిట్టని, నీ తోడ పుట్టింది కాబట్టి ఏమన్నా నాకు సంబంధం లేదు. అది ఎవ్వతి, దానికి ఏం అవసరం?
అరే ఒర్రకే ఎందుకు కొడతావు అంతగానో కంపలెక్క? అది నలుగురు ముంగట్నే కొట్టింది, నువ్వు మొత్తం ఊరంతా తట్టు కొడుతున్నావు.
అబ్బా, అది కొడతావా నీ ఇజ్జతి నేను కొడితేనే వచ్చింది కావచ్చు కదా. అదే నాకు అర్థమైంది, నీ చెల్లె డైరెక్ట్ గా మనల్ని ఏం చేయలేక దాన్ని నడవ పెట్టుకొని మన మీదకి ఉసగొల్పి ఈమె చేతులకు మట్టి అంటుకోకుండా చూస్తుంది. ఇదేమో ఈ నల్ల మొక్క పనికి అర్థమై సావదు.
ఓ పిచ్చిదానా, ఓ నల్ల ముఖం దానా, ఇప్పుడు మా చెల్లె నన్ను పైసల కోసం ఎంత ఇబ్బంది పెడుతుందో ఆ సింధు కూడా మా భావన అంతే ఇబ్బంది పెడుతుంది.
ఏం చేయాలి నేను? పెట్టరా?
వాళ్ళిద్దరు కలిసి ఎందుకు నా మీద పగ తీర్చుకుంటారు? నాకు అర్థం కాదు. ఆ లవోలతో మాట్లాడుకోరు.
నీ అక్క పొడత మళ్ళా మళ్ళా ఒకరికోలు మాట్లాడరని వెనకేసుకత్తా ఇంకా నీ చెల్లెను.
అరే ఎనికేసి ఖర్చులు కాదే. ఇప్పుడు మా చెల్లెకు భూమికి బదులు 15 లక్షలు ఇస్తాను ఒప్పుకుంటుంది. మొన్న 5 లక్షలు తీసుకుపోయి ఇత్తివి, అది ఏమనుకుంటే తీసుకుంది. అంటే 15 లక్షలు ఒప్పుకున్నట్టే కదా. ఇక లొల్లి అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకునే లోపు మళ్ళీ నువ్వు పెంట చేతివి ఆడ. ఓ 2 రోజులు అయినాక మంచి ముహూర్తం చూసి ఆ ఇల్లుకు ముగ్గు పోసుకొని ఆ ఇల్లు పని మొదలు పెట్టుకుందామే. సరే, నీ కోపంలో అర్థం ఉంది, నన్ను కొట్టిన కోపంతో నువ్వు అట్లా పోయి మాట్లాడినావు, లొల్లి చేసినావు. కానీ మా చెల్లెతోని కాదు నువ్వు లొల్లి పెట్టుకోవాల్సింది, సింధుతోటి. ఇప్పుడు ప్రతి దానికి మా చెల్లె కడప పెట్టంగా కానీ దానికి కానీ దేనికి కానీ రావాలి కానీ చూసే ఊరోళ్ళు అన్నీ ఏమనుకుంటారు చెప్పు? పైసలు ఇచ్చినా కూడా వాళ్ళ చెల్లె రాలేదంటే వీళ్ళదేదో తప్పు ఉందని అందరు నలుగురు నాలుగు విధాలు మాట్లాడుకుంటారు. ఇదంతా అవసరమా మనకు చెప్పు? ప్రతి దానికి ఆడబిడ్డతోనే కదా ముందుండి చేయాల్సిందే ఇల్లు పనులు మొదలు పెట్టుకుంటే. జర ఓపిక పట్టే, జర నా మాటిను, లొల్లి చేయకు. అది కొట్టింది అనుకుంటే నువ్వే 2-3 దెబ్బలు నన్నే కొట్టబడుతుంది పొట్టు పొట్టు. నలుగురు ముంగడ కొడితే ఓ ఊరంతా సాటింపు ఎత్తాను. ఇక మరి డప్పు మెడలు వేసుకొని ఆ సైకిల్ వేసుకొని ఊరంతా తిరిగి రాపు, నా మొగని కొట్టింది, నా మొగని కొట్టింది అనుకుంటా.
నేను డప్పు సాటింపు చేసినట్టు కనబడుతుంది నానయ్య నీకు? అదే నీ చెల్లె మంచిదే ఉంటే నేను గిట్లా మాట్లాడుతున్నా, గిట్లా ఏత్తున్నా? మరి నేను ఇల్లు కట్టుకుంటున్నా చెల్లె అని నువ్వు చెప్పంగానే నీ చెల్లె మంచిదే ఉంటే అయ్యో నా అన్న కట్టుకుంటాడట ఇల్లు, మరి నిమ్మ ముందు పడతా అని ఒక్కసారి ఆలోచించలేదు. ఒక్కడు చెప్తూ నేనయ్యా, మనిషి సూపుకు సక్కంగా రూపుకు సక్కంగా ఉంటే సరిపోదు, మంచి గుణం ఉండాలి. అది ముత్తైదువైనా సరే ఎట్లయినా సరే, ఆఖరికి ముండ్రాలైనా సరే మంచి మనసుతో నచ్చి దీవించుకుంటా కూరాడు పెడితే అది మంచి మనసు, అది మనకు మంచి అవుతుంది, అది గుర్తు పెట్టుకో. అంతేగాని నా చెల్లి అన్నిటికీ రావాలి, అన్నిటికీ రాగా నేను అద్దట్లేను కదా, నేను భరిస్తాను కదా. మొన్న మనం ఇల్లు ముగ్గు పోసుకుంటా అంటే ఎక్కడ రాదు అని చెప్పి నువ్వు ఆ అయ్యకాలు ఈ అయ్యకాలు పట్టిన చెల్లె అని చెప్పి నువ్వు 5 లక్షలు పట్టుకుపోయి ఆమెకి ఇస్తే నిన్ను కనీసం ఇంట్లోకన్నా రమ్మని అన్నా కూసోరా గిన్నెని మంచులు తాగురా అని కనీసం మందలిచ్చిందా? ఏమిటికయ్యా ఆ చెల్లె ఉండేమిటికి లేకేమిటికి ఇంతగానో నువ్వు చెల్లె చెల్లె అని బాధపడతాను? ఆమె మనసే మంచిది కానప్పుడు ఆమె ఏడు కచ్చినా దండగే. అట్లాంటి చెల్లె ఉన్నా ఒకటే సచ్చినా ఒకటే.
ఏం మాట్లాడుతున్నావే? నోటికి ఎంత గంత మాట్లాడుతున్నావు? అరే నాకు లేని బాధ నీకెందుకే? అది కూడా కావాలని కొట్టలేదు, ఏదో అనుకోకుండా తాకింది. దానికి ఇంత పెద్ద రాదంతా చేయబడుతుంది నువ్వు.
దెబ్బ నీదేనయ్యా, కానీ నొప్పి నాకు. అందుకే అది గుర్తొచ్చినప్పుడు అలా నా కడుపు మసులుతుంది, నేను లొల్లి పెడతన్నా. మీ చెల్లె చూసినావా, అయ్యో మా అన్నను మా ఆడబిడ్డ కొట్టింది అన్న కనీసం కనికరం కూడా లేదు. ఆమెకి ఇయ్యాల్సిన పైసలు ఇచ్చినా కూడా నీ మీద జాలి దయ లేదు. ఆమెకు అసలు రోజుకొక బాధతోని ఆమె గంతగానం బాధపడుతుంది. ఆమె ఆపతికి మనం అన్న ఆదుకుంటున్నాం. ఆఖరికి ఇంటి ముందుకు వచ్చి బండి కూడా ఇగ్గుకపోయారు, అప్పులలో వస్తారు. ఆమెకంత పొగరు ఎందుకయ్యా నాకు అర్థం కాదు.
దాని గుణమే కంతనే. దాని ఇంట్లో బియ్యం అయిపోయినా కూడా ఆకలితో చచ్చిన మంచిదే కానీ అన్న నాకు ఆకలి అవుతుంది కొద్ది అన్నమేనా అడిగేది. అది ఏమని అడుగుతుందో తెలుసా? అన్న మా ఇంట్లో బియ్యం తిని మాకు బోరు కొడుతుంది, మీ ఇంట్లో బియ్యం ఎట్టుంటే తిని చూస్తా కొన్ని పెట్టు అంటది.
ఆహా, దాని పొగరు దిగదు కదా అని ఆమె అట్లనే మాట్లాడుతా అంటే చూసుకుంటుంటావా? దాని పొగరు దించవా చెప్పు.
ఇప్పుడు మనం ఏం చేయగలుగుతామే? మనం చెప్పినా కూడా ఇనే స్టేజ్లో అది లేదే, ఆ స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది. ఇప్పుడు దాంతో లొల్లేందుకు చెప్పు? మనం రేపటి ఎల్లుండి అయ్యగారి దగ్గరికి పోయి ఒక రోజు మంచి ముహూర్తం చూసుకొని ఆ ముగ్గు పోసుకుందామే. దాంతో లొల్లు వద్దు ఇప్పుడు. దాంతో మనకైతే ఇప్పుడు ఏ బాధ లేదుగా. ఫస్ట్ మనకి ఇల్లు కంప్లీట్ కావాలి.
నీకేంది, నువ్వు చల్లగా ముచ్చట్లు చెప్తావు, కానీ నాకు కోపం తగ్గాలి కదా.
నీ కోపం షర్రా పోను, నీ కోపం గంగల పోను, దేనికి వచ్చిందే కోపం నాకు అర్థం కాదు. నీ కోపం నా చెల్లె మీద కాదు, ఆ సింధు మీదనే. 4 రోజులైతే అది వస్తుంది, వచ్చినాక దాన్ని చంపుకుంటావో ఏమన్నా చేసుకో. జర ఇప్పుడైతే నన్ను ప్రశాంతంగా ఉంచు, మన ఇల్లు కావాలి ఫస్ట్. అరే చెప్పినా కూడా మళ్ళీ అట్నే వర్రిస్తావు మంగురుదానా ఆ పని.
సిందమ్మ నువ్వైతే రా, నీ బట్టలు వాయదిత్తగాని.
హలో అమ్మా, మంచిగా ఉన్నవానే? ఆ ముచ్చట ఏంటంటే, సంపతున్న RAJINI మొన్న బ్యాంకుకు పోయి పైసలు విత్డ్రా చేసి లలితకి ఇచ్చొచ్చిండ్రు 5 లక్షలు. అది కూడా ఏమనలేదట. ఇప్పటికైతే మంచిగానే ఉన్నది. ఏమో చూడాలి ఏమవుతుందో. ఆ? ఏంటిదే? సరే మరి ఉంటానే.
ఎవలే ఫోన్లా?
అమ్మమ్మ.
అమ్మమ్మనా?
ఏమంటుంది అత్తమ్మ?
ఏం లేదు, ముచ్చట అడుగుతుంది ఇదే పైసల ముచ్చట.
మంచిగా ఉందా అట్నా?
మంచిగానే ఉందట్రా.
ఏం లేదు, ఇక మొన్న కదా 5 లక్షలు తీసుకుపోయి ఇచ్చినాం కదా చెల్లెకు, ఇక అది కూడా ఏమన్నా సపరేట్గానే ఉంది. ఇక మరి ఎల్లుండి మనం అయ్యగారిని తీసుకొచ్చి ముగ్గు పోసుకుందాం, ఎందుకంటే మళ్ళీ దాని మనసు వారం ముందుకే ముగ్గు పోసుకుంటే అయిపోతాయి కదమ్మా.
అది కూడా నిజమేరా, చేసిందే నయ్యం.
ఇప్పుడు అన్నో ఇన్నో కష్టపడ్డాం, పైసలు తెచ్చినాం, ఆమెకైతే ఇచ్చినాం కదా అత్తమ్మ. ఈ 5 లక్షలు అయితే ముట్టినాయి, ఇల్లు మొదలు పెట్టుకుంటామని చెప్పొచ్చినాం. ఈ 4 రోజులలో మంచి రోజులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అంటారు. ఒకసారి నువ్వును నీ కొడుకు పోయి అయ్యగారి దగ్గర కలిసి ఏ రోజు మంచిగా ఉందో మాట్లాడత్తే వాళ్ళ పొద్దుగల ముగ్గు పోసుకున్న రోజు రోజుకు సిమెంట్కు ఇటుకలకు అన్నిటికీ రేటే పెరుగుతుంది. ఇక నువ్వే కొద్దిగా ఎగెత్తేనే మరి పని ముందట అవుతుంది అత్తమ్మ.
మంచిదే కదరా, అది మీ జోలికి రాదిగా. 5 లక్షలు ఇచ్చొచ్చిర్రు కదా, ఇప్పుడైతే అది ఏమనేటట్లేదు. సరేరా సంపతు, ఆ అయ్యగారి దగ్గరికి పోయి ముగ్గేదో పోయించుకొని ఇల్లు పనన్న మొదలు పెట్టుకుందాం.
సరే అమ్మా, అప్పుడు సాయంత్రం వరకు అయ్యగారి దగ్గరకు పోయేద్దాం మన ఇద్దరం కలిసి.
ఆ? సరేరా.
అయితే అమ్మ, ముగ్గు పోసుకున్న రోజు చెల్లె నుండి బావను రమ్మందాం అనుకుంటాననే.
చెల్లెని బావని పిలిస్తే మంచిదేరా, చెల్లె అన్ని పనులకు ఉంటే మంచిదే పక్కన. కాకపోతే ఇప్పుడు అది నీకు చెల్లె కాదురా, శత్రువు అయింది. అది ఉంటే నీకు ఎక్కడ ఆపద వస్తుందో అని నాకు భయం అవుతుంది.
గట్ల చెప్పత్తమ్మా, ఈ మానం తక్కువనికి మానం వత్తది. అన్నిటికీ చెల్లే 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 అంటాడు, అది చెర్లేసినట్టే ఎత్తాడు. ఈ పాటికి మనం అనుకున్న సంధి ఇల్లు మొదలు పెట్టేది ఉంటే ఇల్లు కట్టుకుందాం, ఇండ్లలో కోదుము, ఆ కొంపల పడి సత్తుము. ఇప్పటి వరకు ఇల్లు కాదాయం మనులేదే, మళ్ళీ చెల్లెనే రావట్టే. ఇక ఏం చెప్పాలి?
అట్లా అంటే తిట్టిందని అమ్మ నిడిచి పెడతావా, తన్నిందని నాన్న నిడిచి పెడతావా? అట్లా అని చెప్పి లొల్లి పెట్టుకుందని నా చెల్లెని నిడిచి పెడతానా? మా ఇద్దరి మధ్యలో రక్తపాతాలైనా మంచిదే, రక్త సంబంధం అట్లనే ఉంటుంది.
నిజమేరా, నువ్వు చేసే ప్రతి శుభకార్యంలా నీ చెల్లి ఉండాలనుకోవడం గొప్పతనమే. కానీ అందులో కూడా దాని స్వార్థం వెతుకుతుంది చూడు, అది దాని చెడు గుణం.
నువ్వు ఎన్నన్నా చెప్పమ్మా, అది లేకుండా నేను ఏ కార్యం చేయలేను. ఒక పని చేయి, మే ఇద్దరం బోమిగా, నువ్వే పోయి చెల్లకున్న బావకు చెప్పిరా.
నేను పోయి చెప్పుడు కాదురా, నువ్వు నీ భార్య పోయి చెప్తే అది కూడా సంబరపడుతుంది, నా అన్న వదిన వచ్చి చెప్పిండ్రని.
అయితే మేమిద్దరం పోయి చెప్పుదాం అనుకున్నామమ్మా, కానీ నా పైసలు ఇచ్చిన రోజు ఇంత లొల్లు అయింది. అందుకే నా ముఖం చూపిద్దామంటే నాకు మంచిగా అనిపించలేదు. అందుకే.
ఏమిటికవ్వా ముఖం చూపియని తప్పు మనం ఏం చేసినాం? అంతగానో లంగతనం ఏం చేసినావు, దొంగతనం ఏం చేసినావు? ఓ ముఖం చూపియలేమమ్మా అని తిరగని చెప్తాను. తప్పు చేసిన ఆమె మంచిగానే ఉంటది పొగరుగా. అంతకంటే పెద్ద తప్పు చేసిన సింధు పోయి తన అత్తగారింటికాడ మంచిగా వంటది. మనం గిట్లెందుకు కొట్టి రవ్వా, గిట్లెందుకు చేసి రవ్వా అని అడిగిన వాళ్ళు మనం తప్పు చేసినట. ఆ మాట అనడానికి సిగ్గు అనిపించలేదు. ఇగో అత్తమ్మ, నువ్వు అన్నదే నియం. ఆమె వచ్చుడైతే నాకు ముమ్మాటికి ఇష్టమే లేదు. ఎందుకంటే ఆమె వచ్చిందనుకో మళ్ళీ ఏదో ఒక ముచ్చట్ల కయ్యం పెడుతుంది. ఆనాడు వచ్చింది ముక్కిసి పుచ్చుకోవాలి, నిన్ను కాలు కొట్టింది. ఇప్పుడు మళ్ళీ అయితే మళ్ళీ ఏం పెంట చేస్తుందో. నేను ఓను కాక ఓను, ఆమెను పిలుచుడు నాకు బిల్కులు ఇష్టం లేదు. నీ ఇష్టం, నువ్వు చెప్పిదే ఎత్తిగా.
నేను అట్లా ఆగే, ఎంత కాదనుకున్నా అది నా చెల్లె, అది లేకుండా నేను ఏ కార్యం మొదలు పెట్టా. అయినా పైసలు తీసుకుంది కదా, పైసలు తీసుకున్నాక మళ్ళీ లొల్లు ఎందుకు చేస్తుంది? అది సగం నీ వల్లనే బదనాం అవుతుంది. నన్ను ఇంకా నువ్వు చెడ్డదాన్ని చేయకు. అమ్మ నువ్వు సప్పుడేకి ఇలా పోయి రేపు చెల్లెని తీసుకొని రాయే.
ఓ ఉప్పులాట తిరుగుతాం పోతే ఏమో అన్నట్టు పోతాండు తిరిగా. ఇక అత్తమ్మ, నేను చెప్పింది అయితే నువ్వు మనసులో పెట్టుకో, వినబడ్డదా?
అల్లుడు అంత మంచిదేనా?
బాగున్నా అత్తమ్మ, మీరు బాగున్నారా?
మంచిగా ఉన్నా.
కూర్చోండి, మీరు కూర్చోండి, నేను పోయి నీళ్ళు తీసుకొస్తాను.
అయ్యో ఆగల్లుడు, నువ్వు తేవడం ఎందుకు? లలితకి చెప్తే అదే తీసుకొస్తుంది కదా.
లలితనా సిందింటికి పోయింది, ఇలా పొద్దుగాలనే పోయింది, రావడానికి ఒక 2-3 రోజులు టైం పడుతుంది కావచ్చు.
అయ్యో అవునా? సంపతు భూమి పూజ చేసుకుందాం అనుకుంటుండు రేపు, మిమ్మల్ని తీసుకెళ్దామని వచ్చిన. ఇప్పుడేమో సింధు వాళ్ళ ఇంటికి పోయిందని చెప్తున్నావు నువ్వు. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు అల్లుడు?
ఇప్పుడు నేను ఒక్కనైతే రాలని చేస్తా, ఓ పని చేయమను, ముందు ముందు లేదా అతి దర్వాజ పెట్టుకున్నప్పుడు స్లాబ్ వేసుకున్నప్పుడు వద్దాం తీ. మంచి రోజులు మా కోసం ఖరాబ్ చేసినందుకు అత్త మలమలు వస్తాయి అవి.
అట్లా కాదల్లుడు, నువ్వు చెప్పింది కూడా నిజమే. కాకపోతే సంపత్ ఏమంటుండంటే భూమి పూజకైనా దర్వాజా పెట్టుకున్నా స్లాబ్ పోసుకున్నా కూడా చెల్లె కంపల్సరీ ఉండాలంటుండు. ప్రతి శుభకార్యంలో అది ఉండాలని వాని కోరిక. ఎందుకంటే ఆడపడుచుగా దాని పనులు అది చేస్తేనే వాని ఇంటికి మంచి జరుగుతుందని వానికి నమ్మకం.
మరి వాళ్ళు రాలేదేంది? అదే మీరు అంటారు కదా అత్త, మేము వస్తేనే మంచి అని. మరి మంచి అన్నప్పుడు వాళ్ళు వచ్చి విలువాలి కదా అత్త.
అయితే ఏం లేదు అల్లుడు, మొన్న సంపత్తును RAJINI మీ ఇంటికి వచ్చి లొల్లి పెట్టిండ్రు కదా, అందుకే వాళ్ళకి ముఖం లేక రాలేదు, నన్ను పంపించిండ్రు.
లొల్లా? ఏం లొల్లి?
అయ్యో ఈయనకు తెలియదు అయింది, నేనే చెప్పినట్టు అయింది ఇప్పుడు.
అత్తమ్మ ఏమైంది? అడిగేది మిమ్మల్నే, మళ్ళీ ఏం లొల్లి?
ఏం లేదు అల్లుడు, సింధు నా కొడుకుని కొట్టింది కదా, ఆ విషయం రజనికి తెలిసింది. అది ఆవేశంగా వచ్చి లలితతో లొల్లి పెట్టుకుంది. లలిత నీకు ఈ విషయం చెప్పింది అనుకున్నా అల్లుడు.
నాకు చెప్పలే అత్తమ్మ.
సరే అల్లుడు, లలిత వచ్చినాక చెప్పుండ్రి, అది ఎప్పుడు వస్తే అప్పుడే భూమి పూజ పెట్టుకుందాం. సరే మరి నేను పోయేస్తా.
అబ్బా కొద్దిగా ఈరన్నా, నాకు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది, చిట్టీలు ఉన్నాయి, అర్థం చేసుకోరు. ఎన్ని రోజులు అవుతుంది కదా ఫంక్షన్ చేసి.
ఇంత మొత్తం ఊరిసి పెట్టే పోతున్నానో ఏమో. ఎవరు ఫోన్లా అచ్చరాని ఫోన్లు, తెల్లందాకా ఫోన్లే, పొద్దున్న దాకా ఫోన్లే.
సరే సరేనే.
ఆ ఫోన్కు రికాం లేదు, నీకు రికాం లేదు.
ఎవరకు పైసల గురించి అడుగుతున్నా.
అయ్యో నీది పోయింది దోయవారేది కానీ దోన్ సప్పుడు ఎక్కువ. పోలాలో ఏడా ఉన్నవా తిన్నవా గీ ముచ్చట్లే. వాడు పైసలు ఇచ్చింది లేదు, మనం మూల్య కట్టుకున్నది లేదు. తల్లికే పోతుంది ఊళ్ళోకి పోతే.
ఏం పుట్టిందే నీకు గంతగానే కొడతాను?
ఆ ఎర్రి కుక్క కరిచింది, వినబడ్డదా?
గట్టినే ఉన్నది
ఆ సువర్ణ ఎంతసేపు అయినా నాతో లొల్లి పెట్టుకోవటం ఎరికేనా నీకు?
దేనికి?
ఏంటి దానికి? ఇయ్యాల డేట్ ఎంత? 20. మనం 15 తారీఖు కట్టాల్సింది చిట్టి. ఇప్పటికి 3 నెలల చదువుతుంది. మరి నేనేం చేయాలి? ఇప్పుడు ఆమె దగ్గరికి పోతే ఏమంటుంది? నువ్వు ఏ నెలన్నా చక్కగా కడతానవా? ఇప్పుడు ఇల్లు ఇల్లు అని ఊ అంటా అంటే ఇల్లే, ఊ అంటా అంటే ఇల్లే అంటాను. అన్ని ఎత్తుకొచ్చినావు, కూర్చున్నావు. ఇప్పుడు ఈ ఒక్క చిట్టి నువ్వు ఎత్తుకోవాలంటున్నావు కానీ 3 నెలల సంది చక్కగా కడతనే లేవాయే. ఇటు మహిళా సంఘంలో ఎత్తుతివి, అటు మన శ్రీనిధి ఎత్తుతివి, అటు పొదుపులలో ఎత్తుతివి, ఇవన్నీ ఎత్తినావు. ఈ ఒక్క చిట్టు కావాలి కావాలి నాకు ఇల్లు దగ్గర పడుతుంది, ఇప్పుడు ఇల్లు స్టార్ట్ చేస్తామని నువ్వు 3 నెలల సంది దొరుకుతున్నావు కానీ నువ్వు కట్టేదే ఖచ్చితంగా లేదా అని బట్టే చెప్పు. ఇప్పుడు నేను ఏడ పోవాలి?
ఇప్పుడు ఏం చేయమంటాను?
అరే మళ్ళీ ఏం చేయమంటావు అంటాడు ఏందిరా దేవుడా. ఇప్పుడు నువ్వు మొన్న పోయిన 4 రోజులు కంటిన్యూగా పోతివి కదా వాళ్ళకు పెళ్లి పనేని.
వాళ్ళే ఇత్తలేరే, పైసలు ఇయ్యలేరే. వాళ్ళకే ఫోన్ చేస్తున్నా.
పైసలు ఇవ్వకపోతే ఎట్లా మరి? ఇప్పుడు ఎట్లనయ్యా?
మరి ఏం చేయాలి నేను?
ఇప్పుడు చిట్టీలన్నీ ఎట్లా కడతాను అనుకుంటున్నావు చెప్పు.
ఇప్పుడు లొల్లి పెట్టుకోను, వాళ్ళతో లొల్లి పెట్టుకోను. 2 రోజులు ఆగు అంటారు. నిన్న మొన్న బ్యాంక్ హాలిడేనట, 2 రోజులు ఆగు బ్యాంక్ పోయి తీసుకుని ఇస్తా అంటారు.
ఆడెవ్వడో కానీ నీకు బ్యాంక్ హాలిడే అంటాడు, నా పెన్లో నీళ్ళు పోసుకుందా అంటాడు, నా పెన్లో నీళ్ళు ఆడాలి అంటాడు, ఇవన్నీ అంటాడు. నువ్వు మాత్రం నడింట్లో బొడ్రాయలో కూర్చో, నీకే తెలకాయ నొప్పి లేదు.
నడింట్లో ఎవడు కూర్చుంటానే? నడింట్లో ఎవడు కూర్చుంటారు చెప్పు?
ఆడదాన్ని 10 మంది 10 మంది 10 మాటలు అంటారు ఆడోళ్ళు ఎరికేనా? నన్ను అంటారు, నీకేం ఎరక? ఒక్క చిట్టన్న నువ్వు ట్యాంక్ పోయి కట్టేస్తానవా?
ఏ కడతలేను, నేను తినుకుంటా తాగుతున్నా, వృధా ఖర్చులు నేనే పెట్టుకుంటాను. కానీ
మరి నేను గిట్ల నేను నగలు చేయించుకుంటున్నా, నువ్వు చేయించిన నగలు గిట్లున్నాయా? ఇగో చీరలు గిట్ల చేయించుకో కొనుకొచ్చుకుంటున్నా, పాత చీరలే కదా, నేనేమన్నా కొత్త వేసుకొని టిక్ టాక్ తిరుగుతానా?
ఇక ఈ అప్పులు కట్టడానికి వాళ్ళు అవుతుంది. ఇంకా నీకు నగలు కూడా వేయించానా నేను?
ఎందుకు చేస్తావు? నా కాశన నా రాత మంచలెత్తి నిన్ననుడు, ఇటు నీ చెల్లెతోని ఇటు నీతోని అందరితోని నాకు బాధలే. ఈ బాధల మీద మన్ను పోయ్యా.
అట్లా కాదు, నా ఒక్కదే సంపాదన, నా సంపాదనకి ఇంకో సంపాదన తోడైతే కొద్దిగా నాకు కూడా ఈజీగా ఉంటుంది. నేను ఒక్కనే ఎంతకని చేయాలి? ఇటు చిట్టీలు కట్టుకోవాలి, ఇటు ఇంట్లోకి తేవాలి, అటు ఫైనాన్స్ కట్టాలి, చేసేటోళ్ళు పైసలు ఇస్తారు, మళ్ళీ నాకు పెళ్లిళ్ళ సీజన్ అప్పుడే ఉంటుంది. మిగతా పని కూడా నాకు సాధారణ పని దేనికో దానికి ఓనే పడుతుంది.
ఆహా, ఇప్పుడు ఏమంటున్నావు అంటే నువ్వేం పని చేస్తలేవు, నువ్వు నడింట్లో వంటన్నావానా?
ఇవన్నీ నేను ఒక్కనే ఏం చేసుకోవాలి, ఏడ చూసుకోవాలి?
నాకు సాధన కాడికి జాకెట్లు కుడతలేనా చెప్పు.
ఏమన్నంటే గిదే, ఏమన్నంటే గిదే
ఇప్పుడు మాట్లాడదు మరి లగ్గం ఎందుకు చేసుకున్నావయ్యా?
కుడతానవే.
లగ్గం చేసుకోగా తెలియదా చెప్పు మరి. నేనే అన్ని చూసుకోవాలి, ఆడదాన్ని కాలు బయట పెట్టుకుని సాదుకోవాల్సిన బాధ్యత నాకేనప్పుడు తెలియదా? మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
మా తెలుసు అప్పుడు, మా ఎందుకు తెలియదు మరి.
ఇన్ని తిట్టినా బూడిదలో పోసిన పన్నీరు కుక్క బూడిదలో పన్నంత సేపు ఏం చేయద్దు, ఏ కుండ తినద్దు, ఏ అర్రల చొర్రద్దు అనుకుంటది. మళ్ళీ అటు ఇటు ఇటు ఉప్పుతుంది కదా, మళ్ళీ పోయి దొంగతనం చేసేది చేస్తుంది. అట్లనే అవుతుంది నిన్ను నేను ఎన్ని తిట్టినా.
నువ్వు తాప కింద గిట్ల తయారవుతాను, నాకు అర్థం కాదు. కవ్వర్ కవ్వర్ కొడతాను, పిచ్చి గిట్ల లేచిందా?
ఛీ.
మళ్ళీ నేను చేయమంటే మన సావన్న చెప్పు మరి. సంపు సంపు మరి సంపు, ఇక సంపుని అవని బతుకు నాకు బతకద్ది బతకద్ది ఇక సంపు కొట్టు మరి కొట్టు చీరు మరి.
ఏ లే, ఏందేమో
మరి ఒక్కరిని ఎంతగానో చేయాలని కవ్వర్ కవ్వర్ కొడుతున్నావు, నాకు అర్థం కాదు.
ఏంది ఇప్పుడు కొట్టు అని నా చేయి తీసుకుంటాను?
మరి కొట్టు మరి సావన్న. నువ్వు ఏమట్టి సిటీలు ఇస్తలేరు, మందిర మానం పోతుంటే నేనేమన్నా లంగతనం చేస్తున్నా, దొంగతనం చేస్తున్నా, లేకుంటే చేసిన పైసలు ఎవరికైనా ఇస్తున్నా, పత్తలాడుతున్నా, తాగుతున్నా, తింటున్నా, తిరిగిపోతున్నా. అరే వచ్చిన రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటా నీకే అయ్యేవాడిది. మళ్ళీ అతను చిట్టి కడతలేరు, అరే నా ఇజ్జత్ పోతుంది, అరే నా మానం పోతుంటే నేను సంపు మరి నాకు ఒక్క చిత్తం అయితే ఆ ఊరు
ఏ వర్రకు నల్ల పక్కపడ ఊరేసుకో, నాకెయ్యి ఊరి, నీకు అన్ని దరిద్రాలు పోతాయి, నాకెత్త పోతది.
తాడుదేపో ఊరేసుకుంటా, తాడుదేపో.
మరి నేనేమన్నా నా అన్నదమ్ములకి ఇచ్చుకుంటానా, నాకేళ్ళకి ఇచ్చుకొచ్చుకుంటానా చెప్పు? మరి నేను చేస్తాను కదా, నాకు సత్తనైన కాడికి జాకెట్లు కుట్టనే పడుతున్నాయి, అన్ని ఏడే పడుతున్నాయి. తలకాయ నొత్తుంది ఒక్కొక్క రోజు నిద్ర లేక తెల్లని దాకా కరెంట్ వేసుకొని కుడతాను. ఇంకా మిషన్ కూడా తెచ్చుకోలే, మిషన్ కు 4000 అవుతాయి అని.
ఆయన దొంగతనానికన్నా పోదాంపా, లేకుంటే ఎటన్నా దొంగతనానికి పోయి ఏదో.
నేనే ఉండద్దయ్యా, నేను చావాలి, నేను బతకద్దు. ఈ కొంపల పడ్డ సుఖమేం లేదు నాకు, సోకులు ఎక్కువైనాయి.
బతుకు ఏడా. ఆగు. ఏమైంది చెప్పని వస్తాను, కూర్చో. దాన్ని తీసుకొని రేపు పొద్దుగాల రమ్మంటే కదా, ఒక్కదాని వచ్చినావు మళ్ళా.
ఏం కూర్చోవాలి? అది లేదట్రా, వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి పోయిందట.
సింధుల ఇంటికి ఏందా? సింధుల ఇంటికి ఎందుకైంది?
నాకేమెరకరా, నాకేమన్నా చెప్పిపోయిందా?
నాకెరికే ఆమె ఎందుకు పోయింది, ఏం కథ వేయడానికి పోయింది, అన్నీ నాకు ఎరికే. ఈడికెళ్ళి మెల్లగా నేను అన్న ముచ్చట్లన్నీ అడిగి పోయింది. ఆడబిడ్డకు చెప్పుకోవాల్సినవి అన్ని చెప్పుకుంటది. ఇక మళ్ళీ ఎట్లా ప్లాన్ చేయాలి, మళ్ళీ ఏ విధంగా వాడి ఇంటికి పోయి లొల్లి పెట్టాలి, వాడిని నలుగుట్ల దన్నుతో మానవురాలే, 50 మందిలో దన్నాలే అనే ముచ్చట మీదకెళ్ళే ఆడ చెప్పడానికి దొరసాని పోయింది. ఇంకెందుకు పోతుంది అందులో మళ్ళీ కొత్తగా ఎందుకు పోయిందే అనేమో దీర్ఘం తీసి అడగబడుతుంది.
ఇక దానికి పని లేదు పాట లేదు, ఎప్పుడు చూడు మనల్ని ఎట్లా మోసం చేయాలి, మనం ఎట్లా ముంచాలి, దానికి సంసారం లేదు ఇది లేదా.
అవు శత్రువులు ఎక్కడ లేరు, నీ చెల్లె రూపంలో నిలువెత్తు ఈయన్నే ఉన్నది, ఏడలేదు శత్రువు మనకు. వినబడ్డదా? నేను చెప్తాన మాట నమ్ముతలేవు నువ్వు, కానీ ఆమె పోయిందే కందుకు.
చిన్నప్పుడు కీసు బిట్ట మింగిని కావచ్చు, ఇది కవ్వర్ కవ్వర్ కొడుతుంది కాసు.
ఓ నేను ఒట్లకెళ్ళి వెళ్తేనే వెళ్తలేదు, నేనే కవ్వర్ కవ్వర్ నీ మాట్లాడే అన్ని తప్పుకోవచ్చు కదా.
పొద్దుగాల ఎంతవరకు వాడకట్ట అంతా చూసింది పొద్దుగాల వరకే.
నీకు వాడకట్టు చూడద్దు, ఏది పోవద్దు. వాళ్ళు వచ్చి ఆడదాన చేతిలో తరల పడ్డా నీకేం కాలే, కానీ పెండ్ల మర్రే వరకైతే మానం పోతుంది కదా.
కాదే నీకు పొద్దుకితే తలకాయ నొత్తుంది అంటావు, కాలు నొత్తున్నాయి అంటావు, ఒక్కనాడన్నా నోరు నొత్తుందని చెప్పి సపడకుండా ఎందుకే నాకు అర్థం కాదు.
మరి ఒక్కనాడన్నా దీనికి నోరు నొత్తది కావచ్చు, దీన్ని నోరు ఎందుకు నోయనియాల, నువ్వెందుకు సపడేక మరి చెప్పినట్టు వినవు?
ఛీ.
ఆడినవు, ఈడనేమో అడుగు.
ఏ ఆగరాదురా, ఊకేమోడతారు.
ఆమె గురించి ఎరికే కదా, మళ్ళీ ఏం తెలియని సంసారం లెక్క ఎందుకు పోయిందంటావు అని అడుగుతాడు.
సరే కానీ బావ ఇట్లా కలిసిండా? అది గట్టినే పడుతుంది కానీ
బావనే ఉన్నారా, బావ చెప్తేనే తెలిసింది పోయేసరికి.
బావ చెప్పినా మరి తీసుకొని రమ్మని చెప్పిపోయినావు రేపు.
అది వచ్చినాక చెప్పమని చెప్పిన.
ఆయన ఏమిటికి గంజిలి ఈగ లెక్కది చెత్తది ఆయనను, ఆయన ఈగ కలిపి ఈగ కాదు.
అది ఎట్లా వస్తుంది మరి? మరి ఎట్లా అమ్మా ఇప్పుడు అది ఎప్పుడు వస్తుంది మరి? అది లేకుంటే ఎట్లా అసలు?
రాని రా, వచ్చినాక ఫోన్ చేస్తాడు కదా బావ.
వచ్చినాక ఇప్పుడు అది ఎల్లుండి వస్తుందా అవెల్లుండి వస్తుందా తెలియదా మనకు? రేపు మంచి రోజు ఉందట, రేపు మొక్కు పోసుకోవడానికి.
మరి ఇంత సర్ది కట్టి పోరాదు నువ్వు కూడా ఆడికే.
అరే నువ్వు అట్లా ఆగరాదు తల్లి, నీకు దండం పెడతా. అరే నోటలే ఉంటాయా మాటలు, నాకు అర్థం కాదు. అట్లా కాదమ్మా, మరి ఇప్పుడు ఏం చేద్దామంటావే?
ఏం చేద్దాం రా, చెల్లె ఖచ్చితంగా రావాలంటే అది వచ్చేదాకా ఆగు, అది 2-3 రోజులకు వస్తుందట. లేదు మరి మంచి రోజులు పోతాయి అనుకుంటే రేపు ముగ్గు పోసుకుందాం.
అయ్యో ఆయన ఆయినాం కదా అమ్మా, ఇన్ని రోజులు ఆయినాం కదా, అది వచ్చినాకనే పోసుకుందాం.
మళ్ళా వస్తుందా కాదు.
ఇప్పుడు ఏ అట్లా ఆగే, ఇప్పుడు అది లేకుండా పోసుకున్నాం అనుకో దానికి ఇంకింత కోపం వస్తుంది. అది అసలు ఇప్పుడే కోపం మీద ఉన్నది. అసలు ఏ దేవుడు దాని మనసులో వచ్చి ఆ పైసలు తీసుకుంటా అన్నదేమో నాకు సంబరం అనిపించింది. ఇప్పుడు అది రాకుండా మనం పోసుకుంటే దానికి లొల్లికి కారణం చేసినట్టు అవుతాం. అందుకే.
హలో.
సంపద.
ఎవరు?
అన్న ఇగో అదే నిన్న మా నాన్న వచ్చి మాట్లాడిండుగా మీతో క్యాటరింగ్ రేపు పెళ్లిది.
అన్న చెప్పండి.
అయితే అదే ఇవాళ అడ్వాన్స్ ఇద్దామని అంటే అద్దాం అనుకున్నా కానీ ఎండ కొడుతుందని చెప్పి ఇక ఫోన్ పే కొడతాను. మరి పైసలు ఇదే నా నెంబరు?
ఇదే నెంబర్ అన్న.
సరే, నేను ఫోన్ పే కొడతానన్న చూడు.
చెయ్యరన్న ఫోన్పే. ఎంత చేస్తుర్రు అన్న?
6,000 చెప్తానా అన్న, ఇక మిగతా పైసలు మీరు పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు ఇస్తా అన్న, ఇంకో 4,000.
సరే సరే అన్న.
సరే మంచిదన్న.
ఓకే.
ఎవరు?
ఎవరురా?
ఏమన్నా ఒకటి క్యాటరింగ్ వచ్చి ఉండే, ఆయన అడ్వాన్స్ కొడతాడట, 6,000 కొడతా అన్నాడు ఫోన్పేలో. పోయ్యా సిటీకి అట్టకచ్చుకోపో కొడతా. బాగా బా.
నాకే ఇయ్యబడుతుంది అవి చిట్టెత్తిన అవ్వగారికే పంపబడుతుంది.
నేను నాకుతున్నా కదా.
మరి నేను
ఏ లొల్లి పాడని ఎప్పుడు చూసినా లొల్లి.
ఇట్లా మళ్ళీ ఎటు పోతున్నావు?
ఏంది?
ఆ లచ్చకొక బుచ్చకొక నెంబర్ అడిగి వాళ్ళకే కొడతా, ఆమె కొట్టువాను.
ఆమె పేరు స్వర్ణ, ఆమె పేరేం పేరు? సువర్ణ గొట్టు.
సో నా కాట్ల కాదే, ఆడలో నెంబర్లు ఉంటాయి నా దగ్గర. మళ్ళీ సువర్ణ నెంబర్ కొట్టు అంటే నేను పిడి చేసుకున్నట్టు ఇది చూసినావానే?
అబ్బో నేను చెప్తా కానీ కొట్టు, ఫోన్ చేసి చెప్పు మళ్ళీ ఫస్ట్.
చెప్పు. చెప్పు.
ఇద్దే నీకు నెంబర్ తెలియదు కదా, నేనే కొడతా.
నా నెంబర్ నీకు నోటెడ్ ఉందానే?
ప్రపంచంలో ఎవరిదన్నా నోటెడ్ పెట్టుకుంటా కావచ్చు కానీ నీదైతే పెట్టుకోను.
సువర్ణది అయితే పెట్టుకుంటావా?
హలో
అబ్బా మనిషి అని ముడుతుంది.
ఇగో సువర్ణ పైసలు పంపిస్తున్నబ్బా, ఫోన్ పే చేస్తున్నా. ఓ పొద్దుగాల ఎగురుతుందా కాళ్ళు గజ్జలు కట్టుకొని ఎగిరినట్టు. వెనక ముందు చూసుకోవాలబ్బా, ఓ నాడు ఉంటే ఓ నాడు ఉండే. అందరు బొడ్లే వరాలు పోసుకొని పుట్టిరా ఏంది పుట్టంగానే?
నువ్వు ఎదుగుతలేవా ఇంట్లో?
కొద్దిగా చూసి వెనక ముందు చూసి మాట్లాడు. నీకు తెలుసుగా నేను ఊర్లో ఏమన్నా ఎన్నడన్నా ఎవరికన్నా పైసలు ఎగ్గొట్టినా? ఫోన్ పే వస్తుంది సంపతు, నా మొగన్ పేరు తెలుసు కదా, అట్లా అందులో అట్లనే వస్తుంది. వచ్చే నెలనైతే నేను ఇల్లు కట్టుకుంటున్నా, నాకు ఎంత లేదన్నా ఆ 80,000 రూపాయల 1,00,000 రూపాయల చిట్టు అయితే నాకు కావాలి.
50,000 పెట్టుకుంటాం.
సరే, వచ్చేది ఉంటే 5 లక్షలేదన్నా రాయి, నేను కట్టుకుంటా సరేనా? అయ్యా ఇల్లు కట్టుకున్నాక అంతలో అయితే ఇల్లు లోన్ తీసుకుని అయినా నేను తెరుపుకుంటా. ఏ ఊకే నువ్వు తన్ను ఎద్దునే పడిచినట్టు నువ్వు ఊకే నన్నే కడతావు, తిడతావు.
హలో అక్క, ఓ అక్క, ఏ జర దండం పెడతా చూడు, 5 లక్షలు మాకు కొద్దిగా ఇల్లు కట్టుకుంటున్నాం కదా. ఏ అట్లేం లేదు కడతాం. ఇక నేను ఒక్కనే చేసుడు అవుతుంది ఇంట్లోకు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
చెప్పు సాటింపు చేసిరా నేను ఒక్కనే చేస్తాను నా పెండ్లమ్మంటానని.
అదే సరే అక్క సరే. ఉన్న చెప్తే ఊళ్ళు ఉన్నది అంటారు కదా, ఉన్న ముచ్చట చెప్పద్దు అంతే.
గిదినికేం తక్కువ లెత్తి. నేను ఎగురంతోని 20 మందిని జాదే ఎగురం నా దగ్గర ఉంది. పని చేశాట వెనకటికి 10 మందిని జాయిందట, ఇగురంతో 20 మందిని జాయిందట. ఏమిటికి అచ్చిరాని పని?
కాదు పొద్దు కడిగిన పువ్వ పొద్దుగాల గంజరిండి తీసుకుపోయి మూరలో పారేసినావు, ఇగిరం ఏడున్నట్టు దాన్ని ఫోన్కి ఎత్తే అందరం తింటాం కదా, గది ఇగిరం అంటారే. గంజుడు పట్టుకొని పోయింది, గంజు రెండు ఆడ వారేసి వచ్చింది మూరలో, పందులు తిన్నాయి అవి. దీనికంటే ఇగురం ఉందట, 20 మందిని తెస్తాడట ఇది.
అవో చలిబోదినమంటే నాకు ఇటారు కది, నాకు ఇంట్లో నొత్తంది, నాకు అందులో నొత్తంది, నాకు గంట తిప్పత్తలేదు అని మాట్లాడతావు కదా. మరి ఇప్పుడు ఎట్లా అంటావు మొగడా?
పోయా నిమ్మలమైంది పోయా, మంచిగా పడుకోపోయా ఇంట్లో.
ఏం పని ఏసి వేసుకొని పెట్టుకొని అంటావు.
ఏమైంది బావా, హడావిడిగా ఫోన్ చేసి గిగడికి రమ్మను?
ఏం లేదు బావా, మొన్న మీ ఇద్దరు మా ఇంటికి వచ్చి లొల్లి పెట్టుకుర్రా.
అంటే వచ్చినాం కానీ ఇప్పుడు లొల్లి అంటే ఆ రోజు పంచాయతీలా సింధు నా మీద చెయ్యి చేసుకుంది కదా, ఆ విషయం నేను RAJINI చెప్పొద్దని అనుకున్నా. కానీ మామూనే పుష్కర అని మాట జారింది. ఆ కోపంలో అది ఏదో అడుగుదామని వచ్చి ఇంటికి వచ్చినాం తప్ప లొల్లి గురించి రాలే బావా.
అడదామని వచ్చిర్రా లేదా కొడదామని వచ్చిర్రా?
ఏ చిచి, కొట్టుడేంది బావా, ఎందుకు బావా గట్ల మాట్లాడుతున్నావు?
నాకైతే మీరు మా చెల్లెని కొడదామని వచ్చినట్టు అనిపిస్తుంది బావా. ఎంతైనా ఒక చెల్లెని కొడితే అన్నగా నేను ఊరుకోలేను కదా బావా.
గట్లెందుకు అంటున్నావు బావా? RAJINI కొడతా అంటే నేనెందుకు చూసుకుంటుంటా చెప్పు. అది కాదు బావా, ఇప్పుడు ఏ ఆడపిల్లనైనా నీ మీద చెయ్యి చేసుకుంటే నా చెల్లె ఊరుకుంటుందా చెప్పు? నా చెల్లెకు కూడా కోపం వస్తాయి కదా నా భర్తను కొట్టిరని, దాన్ని కూడా గట్టినే కోపం వచ్చి అడుగుతాను వచ్చింది అంతేగాని కొట్టడానికి రాలేదు బావా.
అడగడానికి వచ్చిందో కొట్టడానికి వచ్చిందో కోపంగా అయితే వచ్చింది. నా చెల్లె మీద RAJINIకి కోపం మొదలైంది. నా చెల్లె జోలికొస్తే నేను ఊరుకోను బావా.
అగో ఇప్పుడు గట్లెందుకు మాట్లాడుతున్నావు బావా? చిన్న విషయాన్ని పెద్దగా చేస్తున్నావు, ఎందుకు అంతగానో కోపానికి వస్తున్నావు?
కోపానికి వచ్చింది మీరు బావా. ఏదో మా చెల్లె ఆ లొల్లిలా ఏదో పొరపాటున చేయగలిగింది, దానికి మీరు మా ఇంటికి వచ్చి లొల్లి చేయాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు గవన్నీ లొల్లులు ఎందుకు బావా, పోనీ తీయరాదు.
లొల్లి వద్దనుకున్నా కాబట్టి నా భార్య మీ మీద ఎంత ఒర్రినా కూడా నేను ఒక్క మాట మాట్లాడాను. నేను ఇప్పుడు నా చెల్లె దగ్గర వచ్చింది, నా చెల్లె దగ్గర ఊరుకుంటారా బావ? నేను మీ సంగతి చెప్తా నేను.
ఆగో ఇంకా గోర్లేం చెప్తున్నావు, ఏమైంది?
ఏడిదేమైంది?
అగో అత్తమ్మ ఏం చెప్పింది, నువ్వేం చేస్తున్నావు? ఇయ్యాల రేపట్ల మంచి రోజులు ఉన్నాయి చెప్పనా, ఇల్లుకు ముగ్గు పోసుకోరి బిడ్డ అని చెప్పే కదా, అయ్యగారి దగ్గరికి పోయినవా, కలిసినవా?
ఏందే ముగ్గు ముగ్గు అనుకుంటా, కొద్దిగా చెల్లె లేదన్న కొద్ది మళ్ళీ ముగ్గు ముగ్గు అని చదువుతావు.
చెల్లె మీద నేను ఏందన్న వాడి సత్తునా మరి బతుకుదునా, నాకైతే పిచ్చి లేపుతాను నువ్వు. రామేశ్వరం పోయినా శనేశ్వరం పోదన్నట్టు గింతగానో నేను మొత్తుకున్నా మళ్ళీ చెల్లెపాటే వాడబడుతుంది. ఇక నేను ఏం చేయాలి?
ఇప్పుడు ఏందే నీ బాధ ఏంది చెప్పు నాకు.
ఏంది ఇప్పుడు ఆమె రాకపోతే పోయావా ముగ్గు?
పోయ్యా రోగమే
అరే ఏ రోగమా నీకు? మళ్ళీ మళ్ళీ ఏదో పెంట పెడుతుంది, ముగ్గుకేమైతుంది అయ్యా?
పెంటని దానికి కాలు మొక్కనే ముగ్గు పోసుకుంటా, మళ్ళీ ఏం పెంట పెట్టదు అది.
రాములా, నేను నీకంటే ముందుగా నేనే 10 సార్లు మొక్కుతానయ్యా. ఆమె మంచిగా వచ్చి నిలబడతానంటే నాకెవరు ఉన్నారు? పాత 10 మంది ఆడబిడ్డలు ఉన్నదే ఒక్కతాయే. ఆమె ఈనది, ఆమె మన మాటకు రాదు. ఆమె వచ్చి కయ్యం చేసుడు, సిమంట సిమంట ముగ్గు పోసుకుంటున్నాం. జర నా మాటిను, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కు అంటే మొక్కుతా.
మరి నీకు ఎన్నిసార్లు చెప్పాను నాకు అర్థం కాదు. ఇప్పుడు నీకు బాధ ఏంది చెప్పు.
ముగ్గు పోద్దాం ఇయ్యాల.
ముగ్గు పోద్దాం, తర్వాత పోద్దాం, వచ్చినాక పోద్దాం తీయరాదు.
ఆమె వచ్చేదాకా పోయేవా?
పోయ్యా.
ఇగో నీకు మంచిగా చెప్తున్నా, నా ఓపిక నశించేదాకా చూస్తున్నావు. ఇయ్యాల కనుక నువ్వు ముగ్గు పోయకపోతే నేను నా బట్టలు బాతలు అన్ని చదువుకొని నా అవ్వగారింటికి.
నువ్వు ఇల్లే కట్టుకుంటావో, పెంట కట్టుకుంటావో, పెరడే కట్టుకుంటావో, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో ఇక.
ఏ పోతావే, కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందట.
బాబా ఏం లొల్లిరా, ఆగుతారా?
ఏమో పోతా పోతా ఎవరిని బెదిరిస్తానా? పోతా పోతా అని.
ఏయ్ సంపతి ఆగుతావా?
లేకపోతే ఏంది, నాకు మనిషి అంత లేకుండా చేస్తుంది ఇంట్లో.
ఎవరికి మనశ్శాంతి లేదు అత్తమ్మా. చూసినావు నువ్వే కదా నిన్ను అన్నావు, అది రాకుండా బిడ్డ 2-3 రోజుల మంచి రోజులు ఉన్నాయి కదా పోసుకొని అన్నావు.
దర్వాజ ఎవరు పెడతారు? ఇంటికి ఆడబిడ్డ పెడుతుంది. ఆడబిడ్డ లేకుంటే పెద్దమ్మ బిడ్డను చిన్నమ్మ బిడ్డను పెడుతుంది. నాకు ఎవ్వరు లేరు అది తప్ప. ఇప్పుడు ముగ్గు పోసుకుంటే విలువకుంటే రేపటికల్లా గడప పెట్టాలంటే ఏ ముఖం పెట్టుకొని విలువాల దాన్ని? దర్వాజ పెట్టడానికి ఎవరు పెడతారు? అది పెడతారా?
అత్తమ్మ మనం ఆ రోజు ముగ్గు పోసుకుంటున్నాం అని పిలిస్తే ఎంత పెంట చేసింది చెప్పు.
ఊకే ఎత్తదా?
అది నిజమేనే. అరే ఎందుకు రా ఆగు లొల్లి కొంచెంసేపు అట్లా నిమ్మలంగా. అవునే వాడు చెప్పింది దానిలో కూడా అర్థం ఉంది కదా, అట్లా అని చెప్పి నువ్వు చెప్పింది తప్ప అంటలేను, కానీ వాని బాధ కూడా అర్థం చేసుకో కదనే.
ఏం బాధ అత్తమ్మా, నేను ఇప్పుడు బాధ అర్థం చేసుకోని అంటున్నానా? ఆమె సంబరంగా అత్తే ఆమెకు పట్టు బట్టలు పెట్టి ఆమెకు ఎంత ఘనకార్యంగా ఏం చేయను అవన్నీ చేసి పుట్టింటికి వెళ్ళి ఆమెకు సారే సీర అన్ని పెట్టి పంపుతా. కానీ ఆమె అత్త మంచిగా ఉండే మనిషి కాదాయే.
కాదే చూద్దాం ఈ ఒక్కసారికి అది వచ్చినాక వాడు ముగ్గు పోతా అంటుండు కదా, రాని అది వచ్చినాక నీ పోయనియే, నువ్వు కొంచెం ఓపిక పట్టరాదు, అన్నిటికీ ఎందుకే లొల్లి కురుకుతావు నువ్వు కూడా.
ఏమూకో అత్తమ్మా నువ్వు కూడా ఏమో అంత ఎట్నో మాట్లాడుతున్నావు. కుక్కతోక గుండు అయితే చక్కగా అవుతుంది, అది మళ్ళా గట్టే ముడుచుకొని పోతుంది. ఆమె బుద్ధి కూడా గంతే. కోడలు ఉన్నా లేకున్నా మస్తే కానీ నీకు బిడ్డ ఉండాలి, బిడ్డకైతే అన్ని తీర్ల పెట్టాలి. కానీ బిడ్డ వచ్చి మాత్రం సంబరంగా ఇల్లు గడపకు ముగ్గు పోతా అంటే సపరేట్ ఉండకూడదు కదా. ఆ వచ్చి లొల్లి చేయాలి. నువ్వు కూడా ఆయన తానా అంటే నువ్వు తందానంటున్నావు. ఆఖరికి మీ ఇద్దరు ఒక్కటైరు, నేను లంగనైనా.
ఏందే నువ్వు ఊకున్నా కొద్ది బాగా మాట్లాడుతున్నావు, వాడిని నేను కేసుకొచ్చుకునేది నేను ఒకటి అవడైంది నా బిడ్డ, నేను ఏం మాట్లాడుతున్నా? నిన్ను నేను నా బిడ్డ లెక్క చూసుకుంటలేనా? ఇన్ని రోజుల నుంచి నువ్వు నన్ను చూస్తలేవా? నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు, నోరుంది కదా అని ఒకసారి ఆలోచించవే అని అది వచ్చేదాకా తప్పు పట్టరా అని. మరి ఊళ్ళో నలుగురు రాకపోతే బిడ్డ రాకపోతే అంతే నీ ఇష్టమేనా? నువ్వు చెప్పింది నడువన్నా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఊకుంటున్నా కదా అని బాగా మాట్లాడుతున్నావు, నన్ను నోరు మూసుకొని ఇంట్లో. అయినా నువ్వే మనిషిరా, కొంచెమన్నా సిగ్గుందా నీకు? అది ఏమన్నా పడుకుంటా కూర్చుంటావు, ఒక్కసారన్నా దానికి చెప్పవారా మంచి? నీ మంచితనం అలసుగా తీసుకొని అది ఇంకింత రెచ్చిపోయి మాట్లాడుతుంది నీ మీద. ఇదంతా నువ్వు ఇచ్చిన అలసేరా దానికి, అది అందుకే నెత్తిలొచ్చి కూర్చుంది. సంపాదించేది నువ్వు, ఖర్చు పెట్టేది నువ్వు, అన్ని చేసేది నువ్వే ఇంట్లోకు, పెత్తనం మాత్రం దాంది అయిపోయింది. నువ్వు మారవరా ఇక.
ఏ నేనేందే నువ్వు భయపడిపోయినావని నేను అనుడు కాదు, ఇప్పుడు అంటానా. నువ్వు భయపడైపోయినావు బరాబరే. ఏందైతే ఆ తీసుకొచ్చుకో, ఇంకా నలుగురిని కాదు 100 మందిని తీసుకొని రాయే నా ఇంటికి. నేనేం భయపడతా అనుకుంటున్నావా? మొగన్ని కొట్టిన నీకే గంతుంటే నా భర్తను కొట్టేందుకు నాకెందుకు ఎంత ఉండన్నే?
మళ్ళీ ఫోన్లా మళ్ళీ పెంట పెడతాను.
నేనెందుకు పెంట పెడుతున్నా? మీ చెల్లెళ్ళ ఆడబిడ్డ ఫోన్ చేసింది ఆ దిక్కు వాళ్ళది. నువ్వేమో బాగా మాట్లాడుతున్నావట, నేనంట నీకు భయపడి మా అత్తగారింటికి పోయినా అని అంటున్నావట. నేను నలుగురిని తీసుకొని వస్తానా ఉండు అంటాంది. రా, నువ్వు నలుగురిని కాదు 400 మందిని తీసుకొని రా. ఎట్లా మాట్లాడతావో నేను చూస్తా. నీ ఊళ్ళోకి వచ్చి నన్ను మెప్పిమంటావా, నా ఊళ్ళోకి వచ్చి నువ్వు మెప్పిస్తావా నేను చూస్తా. రామ్మరా, ఆట నువ్వు మొదలు పెట్టావు నేను ఓడగొడతా. అది రాని, అది ఎవతి, అది ఎవని పుట్టింది నా మోని కొట్టేందుకు? నేను అన్నిటికీ నేనే ముందుండి మాట్లాడతా అంటే నువ్వు బాగా నన్ను అలస తీసుకున్నావు.
చాలు తల్లి.
నువ్వు చేసిన కాడికి చాలు, కాలు మొక్కు, దండం పెడతా పో.
చూడు, ఇప్పుడు అది ఫోన్ చేసింది, ఖచ్చితంగా అది రాని వచ్చినాక దాని దవడలు దగ్గరకు వత్తుతా.